హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sujji's World. ఈరోజు పిల్లల్ని పాడు చేసే తల్లిదండ్రుల గురించి మాట్లాడదామని వచ్చానండి. అదేంటి తల్లిదండ్రులు పిల్లల్ని పాడు చేయడం ఏంటి అనుకుంటున్నారా? మీకు తెలియకుండా మీ పిల్లల్ని పాడు చేసే కొన్ని విషయాల గురించి అయితే నేను ఈరోజు చెప్తాను. ఈ తప్పులు మీరు చేస్తున్నారేమో కొంచెం సెర్చ్ చేసుకోండి. మీకు పిల్లల్ని పెంచడం తెలుసండి, తెలియదు అని నేను అనను. కానీ కొన్ని విషయాల్లో మీ పొరపాటు వల్ల పిల్లల మనసు ఇలా మారిపోతూ ఉంటుంది. అలాంటి విషయాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. నెంబర్ 1, పిల్లల్ని ఎప్పుడూ కూడా ఇతరులతో పోలుస్తూ ఉంటారు. పిల్లల్ని ఎప్పుడూ కూడా వేరే వాళ్ళతో పోల్చడం తగ్గించాలండి. ఎందుకంటే ఇలా వేరే వాళ్ళతో పోల్చడం వల్ల వారిలో ఉండే ఆత్మవిశ్వాసం కూడా మెల్లిగా తగ్గిపోతుంది. నిజంగానే మేమేం చెయ్యలేము అని వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. నెంబర్ 2, అతి గారాబం అండి. ఆ పిల్లల్ని బాగా గారాబం చేస్తూ ఉంటారు. ఇలా గారాబం చేయటం వల్ల క్రమశిక్షణ తప్పుతూ వస్తారు. వీళ్ళు ఇలా క్రమశిక్షణ లేకుండానే పెరుగుతూ ఉంటారు. బాధ్యత అనేది వీళ్ళకి అస్సలు తెలియదు. నెంబర్ 3, ప్రతి దానికి మందలించటం. పిల్లల్ని మందలించాలి, కానీ ప్రతి చిన్నదానికి మందలించకండి. కొన్ని చెప్పే విధంగా చెప్పండి. మందలించాలి అన్న టైంలో ఖచ్చితంగా మందలించండి. కానీ ఇలా ప్రతి దానికి మందలించారనుకోండి, వాళ్ళకి ఏమనిపిస్తుందో తెలుసా? వాళ్ళలో భయం ఏర్పడుతుంది. మిమ్మల్ని ఎదురు తిరిగే స్వభావం మెల్లిమెల్లిగా అలవాటైపోతుంది. మీరు మందలించిన దానికి కూడా విలువ లేకుండా పోతుంది. నెంబర్ 4, పట్టించుకోకపోవటం. పిల్లలు వాళ్ళ భావాలను మీతో పంచుకునే టైంలో మీరు వినిపించుకోరు. పిల్లలే కదా ఏదో చెప్తారులే అని చెప్పి వాళ్ళ మాటలను అస్సలు పట్టించుకోరు. ఇలా వాళ్ళ భావాలను మీరు కూడా పంచుకోకపోతే వాళ్ళు ఎవరితో పంచుకుంటారు చెప్పండి? దీనివల్ల వాళ్ళకు ఆందోళన, ఒత్తిడి అనేవి ఏర్పడతాయి. మెల్లిమెల్లిగా వీళ్లల్లో కోపం కూడా పెరిగిపోతూ ఉంటుంది. కాబట్టి పిల్లలు ఏదైనా చెప్పాలి అనుకున్నప్పుడు మీరు కొంచెం ఓపిగ్గా వినండి. నెంబర్ 5, పిల్లల ముందు గొడవలు పడటం. చాలా మంది తల్లిదండ్రులు అక్కడ పిల్లలు ఉండగానే వాళ్ళ ముందే గొడవ పడుతూ ఉంటారు. ఇలాంటివి చేయటం వల్ల పిల్లలకు భయం పెరిగి వాళ్ళు మెల్లిగా ప్రేమ పైన, బంధాలపైన నమ్మకాల్ని కోల్పోతూ ఉంటారు. కాబట్టి తల్లిదండ్రులు ఎప్పుడూ కూడా పిల్లల ముందు మాత్రం గొడవ పడకండి. నెంబర్ 7, పిల్లల పనులు ప్రతిదీ కూడా మీరే చేస్తూ ఉంటారు. ఇలా వాళ్ళ మీద భారం వేయకుండా ప్రతిదీ మీరే చేసుకుంటూ పోతే వాళ్ళకెప్పుడూ కూడా వాళ్ళ సొంత నిర్ణయాలు తీసుకోవటం చేతకాకుండా పోతుంది. వాళ్ళు ఎప్పుడు వేరే వాళ్ళ మీదే ఆధారపడి బ్రతకాల్సి వస్తుంది. వీళ్లకు స్వతంత్ర నిర్ణయాలు తీసుకోవటం ఎప్పటికీ రాదు. కాబట్టి వాళ్ళ నిర్ణయాన్ని వాళ్ళు తీసుకొనివ్వండి, వాళ్ళ పనుల్ని వాళ్ళనే చేసుకొనివ్వండి. కాకపోతే హెల్ప్ చేయండి, మీరే పూర్తిగా చేయకండి. నెంబర్ 8, చాలా మంది పిల్లలు ఏదైనా సాధించినా, ఏదైనా ప్రౌడ్గా వాళ్ళు చెప్పుకుంటున్నా లెక్క లేకుండా మాట్లాడుతూ ఉంటారు. దీనిదేముంది దానిదేముంది అని చాలా చీప్గా తీసేస్తూ ఉంటారు. కానీ వాళ్ళు గెలిచిన ప్రతిదీ కూడా ప్రౌడ్గా ఫీల్ అయినట్టుగా ఓ గ్రేట్ అని చెప్పి చిన్న మాట అనండి, వాళ్ళలో ఇంకా ఉత్సాహం పెరుగుతుంది. అలా కాకుండా మీరు ఇదేముంది అదేముంది అని అన్నారనుకోండి, వాళ్ళలో నిరుత్సాహమే మిగులుతుందండి. వీళ్ళు ఏం సాధించినా ఇంతే అంటారులే అని చెప్పి వాళ్ళ మనసులో ఫిక్స్ అయి ఉంటారు. అలా కాకుండా వాళ్ళు చేసే చిన్న అచీవ్మెంట్ని కూడా మీరు చిన్న సెలబ్రేట్ లాగా చేశారనుకోండి, వాళ్ళల్లో కాన్ఫిడెంట్ అనేది ఇంకా పెరుగుతుంది. ఇలాంటివి ఇంకా సాధించాలన్న ఉత్సాహం పెరుగుతుంది. ఇంకా నెంబర్ 9, నెగిటివ్గా మాట్లాడటం. పిల్లల ముందు ఎప్పుడు కూడా నెగిటివ్గా మాట్లాడుతూ ఉన్నారనుకోండి, ఇప్పుడిప్పుడే వాళ్ళ ఆలోచనలు చిగురించే టైం ఇది.
ఇలా మీరే నెగిటివ్గా మాటలు మాట్లాడుతూ ఉన్నారనుకోండి, ఆ మాటలే బ్రెయిన్లోకి వెళ్ళిపోయి వాళ్ళు కూడా పాజిటివ్కి దూరంగా ఉండి నెగిటివ్లో బ్రతుకుతూ ఉంటారు. ఈ నెగిటివ్ వాళ్ళ జీవితాలను చాలా నాశనం చేస్తుంది. కాబట్టి పిల్లల ముందు ఎప్పుడూ కూడా పాజిటివ్గా మాట్లాడండి. ఇంకా నెంబర్ 10, చాలా మంది పిల్లలను తిడుతూ ఉంటారు, అవమానిస్తూ ఉంటారు. వాళ్ళు చేసిన చిన్న తప్పులు కూడా అందరి ముందు పెడుతూ ఉంటారు. ఇలా అందరి ముందు వాళ్ళని తిట్టడం, అవమానించడం చేస్తే వాళ్ళు చాలా బాధకు గురవుతారు. వాళ్ళల్లో ఉండే భావోద్వేగాల ఎదుగుదల కూడా తగ్గిపోతుంది. వాళ్ళు మేమేం చేయలేం, మమ్మల్ని ఎప్పుడు ఇలా తిడుతూనే ఉంటారని చెప్పి నిరుత్సాహానికి గురవుతూ ఉంటారు. కాబట్టి ఎప్పుడు కూడా పిల్లల్ని పరాయి వాళ్ళ ముందు తిట్టడం, పరాయి వాళ్ళ ముందు అవమానంగా మాట్లాడటం అస్సలు చేయకండి. మీ పిల్లలతో ఇలా చిన్న చిన్న విషయాల్లో మీరు జాగ్రత్తలు తీసుకుంటే వాళ్ళు మనకంటే కూడా గొప్ప స్థాయిలో నిలబడతారు, మనకంటే గొప్ప మనుషులుగా తయారవుతారు. ముందు ఇలాంటి వాటిని వాళ్లకు జాగ్రత్తగా అలవాటు చేయండి. మీ పిల్లలు మంచి అభివృద్ధిలోకి వస్తారు. మరి నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి చిన్న కమెంట్ తెలియచేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.